చైర్మన్ గారు వెంటనే, చైర్మన్ గారు వెంటనే, అసలు గారు వెంటనే, అసలు గారు వెంటనే, అసలు గారు వెంటనే.
ఇక్కడ కూర్చొని పెట్టడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీంట్లో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎమ్మెల్యే గారి చుట్టూ అనేక సందర్భాలుగా తిరుగుతూనే ఉన్నాం. విన్నవించినా, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్స్ చేసినా, ఎన్నిసార్లు కలిసినా ఏ మాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఇంక ఏకైక ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడ చాలా మంది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా మీపై మీరు చూపిస్తున్నటువంటి ప్రతాపం ఎవరిపైన ప్రతాపం చూపించాలా? ఎక్కడ ఎర్రచందనం దొంగలపైన ప్రతాపం చూపించాలా? కొండల్లో ఉన్నటువంటి ఎవరైతే ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళపైన ప్రతాపం చూపించాలా? వాళ్ళపైన ప్రతాపం చూపించకుండా ఇక్కడ చిన్న వ్యాపారస్తులు, బొరుగులు అమ్ముకునే వాళ్ళు, నీళ్లు అమ్ముకునే వాళ్ళు, టెంకాయలు అమ్ముకునే వాళ్ళు, జ్యూసులు అమ్ముకునే వాళ్ళు, ఈ చిన్న వ్యాపారస్తుల పైన టీటీడీ ప్రతాపం చూపించడమా అని చెప్పి అనేది మేము అడుగుతా ఉన్నాం.